హై ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు సందేశంలో బాబాగారు ఈ విధంగా చెప్తున్నారండి. తల్లి, నువ్వు కోరింది నా పిడికిలిలో దాచి ఉంచానమ్మా. అదేంటో తెలుసుకోవాలంటే వెంటనే నీ బాబా వాక్కు విను తల్లి అని బాబాగారు అంటున్నారండి. తన బిడ్డలు కోరిన ఒక కోరికను తన పిడికిలిలోనే దాచి ఉంచారని, ఈ సందేశం వినేలోగా ఆ శుభవార్త ఏంటో బాబాగారు తన బిడ్డలకు చెప్తారని కూడా చెప్తున్నారండి. అయితే బాబాగారు తన బిడ్డలకి ఏ విధమైనటువంటి శుభవార్తలు చేర్చబోతున్నారు, ఎటువంటి కోరికలు నెరవేర్చబోతున్నారో సాక్షాత్ ఆ తండ్రి మాటల్లోనే చెప్తాం. ఏది ఏది చెప్పినా బాబాగారు ఏది చెప్పినా ఒక అర్థం పరమార్థం ఉంటుందండి. ఎందుకంటే మరి కొద్ది రోజుల్లో జరగబోయేటువంటి సంఘటనలు దృష్టిలో పెట్టుకొని దాని గురించి హెచ్చరించడము, జాగ్రత్తలు చెప్పడము బాబాగారు తన బిడ్డలకు చేస్తూ ఉంటారు. ఇది సర్వసాధారణమండి. ప్రతిరోజు కూడా ఏదో ఒక సందేశాన్ని తన బిడ్డలకు అందించడం కారణం ఏంటంటే ప్రతి సందేశం అందరికీ కాకపోవచ్చు, కానీ కొంతమందికి తప్పకుండా ఉపయోగపడే సందేశం అని బాబాగారు చెప్తున్నారు. తన బిడ్డలు మరి కొద్ది రోజులలో ఎదుర్కోబోయే సమస్యలు, లేదంటే సాధించబోయే విషయాలను కానీ, దాంట్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు కానీ, కొంతమందికి ఎగ్జాక్ట్గా సూట్ అయ్యేటువంటి కొన్ని సూచనలు అయితే బాబాగారు చెప్తుంటారు. అంటే బాబాగారి వాక్కుని, బాబాగారి సందేశాన్ని పాటిస్తే అందరికీ కూడా ఉపయోగమే. కానీ అది తప్పకుండా పాటించాల్సినటువంటి భక్తులు కొంతమంది ఉంటారండి. మనం ఇంతకుముందే చెప్పుకున్నట్టుగా ఎన్నో కష్టాల్లో ఉండి గెలుపు చివరి దాకా కొంతమంది ఉంటారు. ఆ విషయం మనకు తెలియకపోవచ్చు, కానీ ఆ సిచ్యువేషన్లో ఉన్న ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. మరి కొద్ది రోజులలో ఇలాంటి పరిస్థితిని ఒకదాన్ని ఎదుర్కోబోతున్నాను అంటే బాబాగారు ఈ వాక్కు నా కోసమే చెప్పారు అని వారికి ఎగ్జాక్ట్గా అర్థమవుతుందని చెప్పి, అలా బాబాగారు చెప్పే ప్రతి సందేశం ప్రతి బిడ్డకు సంబంధించిందేనండి. అయితే అది ఖచ్చితంగా పాటించాల్సినటువంటి బిడ్డలు కొంతమంది ఉంటారు. మరి కొద్ది రోజులలో వారి కష్టాలు తీరిపోవచ్చు, వారు కొన్ని చిక్కుల్లో ఇరుక్కోవచ్చు. పరీక్ష వాటన్నిటి కూడా పరిష్కారాల మార్గాలను, కొన్నిటి కోరికలను ఇవన్నీ కూడా నెరవేర్చడానికి జాగ్రత్తలు కానీ ఇవన్నీ కూడా బాబాగారు చెప్తుంటారు. తప్పకుండా అది పాటించవలసిన వారు కొంతమంది ఉంటారు, వారు జాగ్రత్త పెట్టుకోవాలి, మిగతా వాళ్ళు పాటించాలి. అయితే ఈరోజు బాబాగారు తన కొంతమంది బిడ్డలు ఎవరి పాప కర్మలను అయితే తొలగిపోయాయి, ఎవరైతే మంచి జీవితాన్ని కోరుకుంటున్నారో, ఎవరైతే ఎప్పటి నుంచో బాబాగారిని ఒక కోరిక నెరవేర్చమని అడుగుతున్నారు, ఆ బిడ్డలలో కొంతమందికి బాబాగారి సందేశం చెప్తున్నారండి. తన బిడ్డల్ని ఉద్దేశించి బాబాగారు ఏమంటున్నారు తెలుసా? తల్లి, నువ్వు ఎప్పుడైతే నీ భారం అంతా భగవంతుడిపై వేసి నీ కర్తవ్యాన్ని నిర్వర్తిస్తావో అప్పుడే నువ్వు కోరినవి, నీకు కావలసినవి నీకు అందుతాయి.
నీకు ఏ సమయంలో ఎప్పుడు ఏది ఇవ్వాలో నాకు తెలుసమ్మా. నువ్వు నా దారిలో నడిస్తే నీకు మంచి భవిష్యత్తు నేను ప్రసాదిస్తాను. అలా కాకుండా నీ అంతటా నువ్వు అడిగితే, నిర్ణయాలు అడిగితే, చెడు దారిలో నడుస్తే ఎలా చెప్పు? నన్ను అడగాలి కదా తల్లి, బాబా నేను ఇలా ఒక నిర్ణయం తీసుకోబోతున్నాను, అది మంచిదేనా అని బాబాకు చెప్పాలి కదా, నా అనుమతి తీసుకోవాలి కదా. ఎవరో చెప్పారని తప్పుడు నిర్ణయాలు తీసుకుంటే ఎలా చెప్పమ్మా? కాబట్టి ముందే ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకో. ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు నీ బాబాకి ఒక్కసారి చెప్పు తల్లి. తప్పకుండా నా అనుమతి నీకు ఇస్తాను, ఒకవేళ అది మంచి మార్గం అయితే. లేదు దానివల్ల నీకు చెడు జరిగే పని అయితే నేను అప్పుడే నిన్ను హెచ్చరిస్తాను. చూడు తల్లి, ఎప్పుడైతే నువ్వు ఒక మంచి నిర్ణయం తీసుకుంటావో, ఎప్పుడైతే ఆలోచించి ఒక మంచి నిర్ణయానికి వస్తావో, క్షణంలో నీకు మంచి భవిష్యత్తు నేను కల్పిస్తాను. నా బాబా నాకు తోడుగా ఉన్నారు, నాకెందుకు భయం అని చెప్పి నువ్వు ధైర్యంగా ముందుకు వెళ్ళగలిగితే నీతో పాటు నేను కూడా నీ దారిలో నడుస్తానమ్మా. నువ్వు గెలుపు సాధించినప్పుడు నీ భుజాన్ని తడుతూ, నీకు ఓటమి ఎదురైనప్పుడు నీకు ధైర్యం చెప్తూ నేను మంచి మార్గంలో నేను నడిపించుకుంటాను బిడ్డ. ఎవరైతే అందరితో ఈర్ష్య లేకుండా స్నేహభావంతో ఉంటారో వారు నాకు ఎంతో ప్రియమైన వారు. ఆస్తి పైన డబ్బు పైన మమకారం లేకుండా సుఖదుఖాల్లో కూడా ఎవరైతే ఒకేలా ఉంటారో వారితోటే నేను ఎల్లప్పుడూ ఉంటాను. ఎవరైతే భక్తి శ్రద్ధలతో నాలో ఐక్యం అవుతారో, నమ్మకంతో నన్ను పూజిస్తూ ఉంటారో వారిని నేను ఎప్పుడూ కూడా ఏ క్షణంలోనైనా చేస్తాను. వారి పూర్తి బాధ్యతను నేను స్వీకరిస్తాను తల్లి. నీకు ఎప్పుడు కష్టం వచ్చినా కానీ బాబా అని నన్ను పిలువు, వెంటనే నీ ముందుంటానమ్మా. నేను పదే పదే ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నానో తెలుసా బిడ్డ? నేను ఎన్నిసార్లు చెప్పినా కానీ నీకు బాధ రాగానే నువ్వు పొంగిపోతున్నావు, నేనున్నానని మర్చిపోతున్నావు తల్లి. ఇప్పటి వరకు నేను చెప్పిన మాటలన్నీ వ్యర్థమైపోతున్నాయి. నీకు ఎప్పుడు కష్టం వచ్చినా లేదా నీకు నచ్చని పనులు జరిగినా అంతా నీ మంచికే అనుకోవాలి బిడ్డ. అది కేవలం నీకు శిక్షణ మాత్రమే తల్లి. శరీరం మరణించాక ఏదైతే నీతో వస్తుందో దాన్ని పవిత్రం చేయడానికి ఈ శిక్షణ. భగవంతుడు నీకు కష్టాలను ఇచ్చేది నువ్వంటే ఇష్టం లేక కాదు, నిన్ను బాధ పెట్టాలని కూడా కాదు బిడ్డ.
బంగారాన్ని ఎలాగైతే మంటలలో వేసి మంచిగా తయారు చేస్తారో, మంచి బంగారాన్ని వెనక్కి తీస్తారో, అలానే నిన్ను కూడా మంచిగా బలంగా తయారు చేయాలని అలా చేస్తున్నారని గుర్తించు. ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు, సమస్యలు, ఓటమిలు అన్నీ ఎదురవుతాయి. ఎవరు కూడా దానికి అతీతులు కారు. వారి ప్రతి సమస్యకి పరిష్కారం కూడా ఉంటాయమ్మా. సమస్య వచ్చినప్పుడు దానికి పరిష్కారం తప్పకుండా ఉంటుంది బిడ్డ. దానిని గుర్తించాలి. ఓటమికి కారణాలు కూడా ఉంటాయమ్మా. కానీ కొన్నిటికి అసలు కారణమే నువ్వే అవుతావు తెలుసా? ఆ విషయాన్ని నువ్వు గ్రహించు. నువ్వు అలా కాకుండా నువ్వు చేసిన తప్పుకి వేరొకరిపై నిందలు వేసేస్తున్నావు. ఇది న్యాయమైన తల్లి? ముందు మనం మారాలి బిడ్డ. నువ్వు మారినంత వరకు నీ పరిస్థితుల్లో ఎలాంటి మార్పు ఉండదు. అసలు తప్పు ఎక్కడ జరుగుతుందో ఆలోచించమ్మా. దానికి కారణం నువ్వేనన్నైతే ఆలోచించి ఆ తప్పును సరిదిద్దుకో. చివరికి నువ్వు అనుకున్నది తప్పకుండా నువ్వు సాధిస్తావు. ఆ ప్రాణాన్ని కలిగిన వారు తన స్వార్థం కోసం కర్మలను తెచ్చిపెట్టుకోరు. వారు చేసే మంచి పనులకు ప్రతిఫలాన్ని కూడా కోరరు బిడ్డ. ఈ ప్రపంచమంతా భగవంతుడు వ్యాపించి ఉన్నాడని మంచిగాని మంచి పనులు చేస్తాడు. అదే అసలైన జ్ఞానం. ప్రతిసారి నీకు అవకాశాలు రావు కదా, వచ్చినప్పుడే వాటిని ఉపయోగించుకోవాలి. లేదా అవకాశం రాగానే నీ అవసరాన్ని సృష్టించుకొని ఉపయోగించుకోవాలి. లేకపోతే జీవితంలో ఎదురుచూపు తప్పదమ్మా. ముందడుగు ఎప్పటికీ వేయలేరు. ఎందుకంటే తల్లి, ఎవరు కూడా నీకు పూల దారిని ఏర్పరచరు కదా. మనమే మన దారిని ఏర్పరచుకోవాలి. మనిషి ఎంత కష్టపడ్డా కానీ దాన్ని సంపాదించిన దాన్ని పై చనిపోయేటప్పుడు ఒక్క రూపాయి కూడా తీసుకొని పోలేరు. నిజమే కదా తల్లి? కానీ అదే ఇతరులకు సహాయం చేస్తే అది పుణ్యకర్మగా మారి నీతో పాటే వస్తుందమ్మా. ఇది అసలైన సంపద. ఆ సంపద నీ జీవితానికి ఇంకా రాబోయే జన్మకి కూడా ఉపయోగపడుతుంది. నీ సాయి చెప్పింది అర్థమవుతుంది కదా బిడ్డ?
నీకున్న దాంట్లోనే ఇతరులకు సహాయం చెయ్యి. తప్పకుండా నేను నీకు కావలసింది ఇస్తానమ్మా. అతి త్వరలోనే నువ్వు కోరింది నా చేతిలో నుంచి తీసి నీ చేతిలో పెడతాను. ఆనందంగా ఉండమ్మా. నువ్వు నా ఆశీర్వాదంతో పుట్టిన సాయి బిడ్డవు తల్లి. నువ్వు నా దగ్గర భద్రంగా ఉంటావు. ఇక ప్రశాంతంగా నీ జీవితాన్ని కొనసాగించు. నీకు అంతా మంచి జరుగుతుందమ్మా అని బాబాగారు తన బిడ్డలకి చెప్తున్నారండి. అయితే మనం ముందుగా చెప్పుకున్నట్టు ఇది కొంతమంది బిడ్డలకు కాదండి, ప్రతి బిడ్డకి కూడా బాబాగారు తన ప్రతి బిడ్డకి సందేశాన్ని పంపారండి. ఎందుకంటే మనందరిలో కూడా కామన్లో ఉన్నటువంటి లక్షణం ఇదే. ఏదైనా సరే కష్టంలో కుంగిపోవడం, బాబాగారు సందేశం వింటున్నంతసేపు ధైర్యంగా ఉంటాడు, అన్నీ ప్రసాదిస్తాడు అనే నమ్మకంతో ఉంటారు. ఏదైనా చిన్న కష్టం రాగానే అవన్నీ కూడా మర్చిపోయి మళ్ళీ బాబాగారు ఏదైతే చేయొద్దు అంటున్నారో దాన్ని చేస్తాం. అదేంటంటే బాధపడడం, కృంగిపోవడం, నాకు వేరే మార్గం లేదని మనలో మనమే కుంగిపోతూ ఉండడం. ఇదే బాబాగారు చెప్తున్నారు, తల్లి ఈ విధమైన మనస్తత్వంతో నువ్వు ఎన్నిసార్లు ఎన్ని సంవత్సరాలు కష్టపడినా ఉపయోగం లేదు. మీ బాబాని నమ్మి నీ బాబా మార్గంలో నడువు. నేను నీ మా నేను ఎలా చెప్తున్నాను అలా చెయ్యి, తప్పకుండా విజయం సాధిస్తావు. ఎందుకంటే నువ్వు సాయి బిడ్డవి. నువ్వు సాధించేదంటూ ఏదీ లేదు. నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో దాన్ని తప్పకుండా సాధించగలవు. కానీ బిడ్డ, ఆ విషయం మానేసి కొంచెం కష్టం రాగానే ఎందుకమ్మ కుంగిపోతున్నావని బాబాగారు తన బిడ్డల్ని అడుగుతూ ఉన్నాడు. అదేవిధంగా బాబాగారు మరొక విషయం చెప్తున్నారు. మనం నడవడానికి ఎవరు కూడా పూలదారి అయితే వేయరు కదండి. ఇప్పుడున్న సమాజంలో ఎలా ఉన్నారంటే పూలదారి కాదు, మనకున్నటువంటి దారిని ఆక్రమించితే సరిపోతుంది అని అనుకుంటారు. మధ్యలో ఎన్నెన్ని అడ్డం పెడుతుంటారు, ముళ్ళు వేస్తారు, అడ్డంకులు పెడతారు. అలాంటి సమాజంలో బ్రతుకుతున్నాం. ఇలాంటి మనుషుల మధ్య బతుకుతున్నప్పుడు మనం ఆచితూచి అడుగు వేయాలి. మన దారిని మనమే సృష్టించుకోవాలి. వచ్చిన అవకాశాన్ని మనమే సద్వినియోగం చేసుకోవాలి. అవకాశాల్ని మనమే సృష్టించుకోవాలి. అది ఈరోజు బాబాగారు తన బిడ్డలకు చెప్తున్నారు. ఇక మనదే, మన చేతి వరకు వచ్చేసింది అన్నటువంటి అవకాశాన్ని కూడా గద్దలా తన్నుకుపోయేటువంటి మనుషుల మధ్య మనం బతుకుతున్నప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలి. మనకంటూ కొంత తెలివితేటని ప్రసాదించి బాబాగారు ఒక ధైర్యాన్ని ప్రసాదించి ఒక అద్భుతమైనటువంటి జీవితాన్ని మనకు ప్రసాదించినప్పుడు దానిని తీసుకెళ్ళి పక్క వారి చేతుల్లో ఎప్పటికీ పెట్టకూడదు తల్లి. అందుకే ఏ నిర్ణయం తీసుకున్నా తొందరపడి మాత్రం నిర్ణయాలు తీసుకోకూడదు. బాబాగారిని ఒక మాట అడిగి ఆ తండ్రి అనుమతి మనకు దొరికినప్పుడే ఏ నిర్ణయమైనా తీసుకోవాలి.
ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే మనం తీసుకున్నటువంటి ఆ నిర్ణయం వల్ల మనం బాధపడకూడదు, మన ద్వారా పక్క వాళ్ళు కూడా బాధపడకూడదు. అలాంటి కర్మలు ఎవరైతే చేస్తూ ఉంటారో అవే వారికి రేపటి జీవితంలో, ఇప్పటి మిగతా జీవితంలో కానీ, లేదంటే రేపు రాబోయేటువంటి తర్వాతి జీవితంలో కానీ అవే పనికి వస్తాయి, అవే మీ వెంట వస్తాయని బాబాగారు తన బిడ్డలకు చెప్తున్నారు. అంతేగాని మనకు మనం సంపాదించుకున్నటువంటి అష్టైశ్వర్యాలు కానీ, వజ్ర వైడూర్యాలు కానీ ఒక రూపాయి కూడా మన వెంట రాదు. మనతో వచ్చేది ఏంటంటే మనం చేసినటువంటి పుణ్యకర్మలు మాత్రమే మనతో వస్తాయి. ఆ పేరు ప్రతిష్టలు మాత్రమే మనతో వస్తాయి. ఇది బాబాగారు చెప్పినట్టు మన భవిష్యత్తుకే కాదు, ఒకవేళ మనకు తర్వాత జన్మ అయితే ఉంటే ఆ జన్మలో కూడా ఈ పుణ్యకర్మలు మనతో వస్తాయి. ఇప్పుడు పడినటువంటి కష్టాలు ఆ జన్మలో పడవు. అలాంటి పనులు చేయండి అని బాబాగారు తన బిడ్డలకు చెప్తున్నారు. ఎప్పుడు బాబాగారు తన బిడ్డలకు చెప్పింది ఒకటే మాట పదే పదే చెప్తుంటారు, శ్రద్ధ సబూరితో ఉండండి, మీ బాబాపై నమ్మకంతో ఉండండి, ఎంత కష్టం వచ్చినా సరే కుంగిపోవద్దు, మిమ్మల్ని మీరు నమ్ముకోండి, మీ వెంట నేను వస్తానమ్మా, మీరు న్యాయమైన నిర్ణయాలు తీసుకొని ధర్మ మార్గంలో ఉన్నన్ని రోజులు నేను మీ చెయ్యి వదిలిపెట్టనని బాబాగారు ప్రతి వీడియోలో చెప్తారండి. ఒక్క సందేశం కాదు, ప్రతి సందేశంలో చెప్తుంటారు. అంతే. ఇప్పటికైనా ఫ్రెండ్స్ మనందరం కూడా బాబా గారిని పూర్తిగా విశ్వసిస్తూ ఆ తండ్రి మనతో ఉన్నారని పూర్తిగా నమ్ముతూ మనం ఏదైతే పని చేయాలో, ఏ కార్యాలు అయితే చేయాలో వాటికి పెండింగ్ పెట్టకుండా చేసుకుంటూ వెళ్తే ప్రతిఫలాన్ని ఆశించకుండా మనకు ఎంతైతే ఎఫెక్ట్ పెట్టగలమో, ఎంతైతే కష్టపడగలమో అంత ఎఫెక్ట్ మనం పెట్టుకొని మన లక్ష్యాన్ని ఏదైతే ఉందో వాటిని నెరవేర్చుకోవడానికి మన వంతు ప్రయత్నం మనం చేద్దాం. మిగతా అంతా బాబాగారికి వదిలేద్దాం. తన బిడ్డలు సంతోషంగా ఉండడానికి తను ఎంత కష్టపడుతుంటే బాబాగారు ఎందుకంటే కాముగా ఉంటారు, ఎందుకు గమ్ముగా చూస్తూ ఉంటారు. తప్పకుండా ఆయన చేయాల్సింది ఆయన చేస్తారు. మరి చేసేది వన్ పర్సెంటే, బాబాగారు చేసేది తొంభై తొమ్మిది శాతం బాబాగారు చేస్తారు. మనం సాధించాలన్న దానికోసం మనం కష్టం మాత్రమే పడతాం. దానికి మార్గాలు చూపించేది బాబాగారు, దానికి అవకాశాలు సృష్టించేది బాబాగారు, అవకాశాలు ఉపయోగించుకోమని చెప్పేది కూడా బాబాగారే. ఇన్ని విధాలుగా కూడా బాబాగారు మనకి ఇంత సహాయం చేస్తూ ఉంటే మనం దేని గురించి ఆలోచించాలి చెప్పండి? ఏ బాబా బిడ్డ కూడా దేని గురించి ఆలోచించవద్దు. మన ప్రయత్నం మనం చేసుకుంటూ మిగతా భారం అంతా బాబాగారి మీద వేద్దాం. మిగతా అంతా ఆయన చూసుకుంటాడు. ఇదండి ఈరోజు వీడియో, బాబాగారి సందేశం. ఈ సందేశం కనుక మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ చేయండి. మరింత మంది బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. బాబాగారి సందేశంతో మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖిన భవంతు.
బాబాగారు చెప్పిన ప్రతి ఒక్క మాట కూడా మనకు పక్క వాళ్ళు కూడా బాధపడొద్దు అని చెప్పేసి బాబాగారు ఇలాంటిది మనకు బాబాగారు చెప్తూ ఉంటారు. మనము ఎవరికి హాని చేయకూడదు, ఎవరికి కూడా ఎలాంటి ద్రోహం చేయకూడదని బాబాగారు చెప్తుంటారు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్.